హాయ్ అండి.
నమస్తే సార్.
నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటండి పదవి పిచ్చి, ప్రతిపక్ష హోదా కోసం అయ్యన్న పాత్రుడు గారి స్పీకర్ గారికి లెటర్ రాయడం జరిగింది. ఆయన చెప్పారు ప్రతిపక్ష హోదా ఇవ్వటం జరగదు, రూల్స్ ఒప్పుకోవు, నువ్వు కావాలంటే ముందు గేట్లో నుంచి రా, వెనక గేటు కూడా కాదు, నీకు ముందు గేట్లో నుంచి ఇస్తాము, నీకు కూడా కుర్చీ ఇస్తాము, ఒక మూల కూర్చోమని చెప్పారు. కానీ అసెంబ్లీకి రాడు, ఎలాగో రాడు. అసెంబ్లీ ఇక్కడ జరుగుతుంటే అక్కడ ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తానని చెప్పి అంటాడు. మరి ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ హైకోర్టులో పిటిషన్ వేశాడు, ప్రతిపక్ష హోదా ఇవి ఇచ్చేటట్టు నాకు డైరెక్షన్ ఇవ్వండి ఏపీ అసెంబ్లీకి అని చెప్పి.
సార్, మీకు గతంలో ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు కూడా ఈ విషయం మీద చాలా వీడియోలు చేశారు సార్. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి. సార్, నేను చెప్తా ఉన్నాను, గతంలో కూడా మౌలాంకర్ రూల్ కానీ, assembly rule book 56IC conditions కానీ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చట్టము ఇప్పుడు నీ ఒక్కడి కోసం మార్చడానికి వీల్లేదు. ఇది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగము. ఇక్కడ క్లియర్గా ఉంది సార్. రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అంటే 1/10 of the total members at least ఉండాలి. అంటే 17.5 వస్తుంది. 175/10 వేస్తే 17.5 అంటే 17 నుంచి 18 సీట్లు మీకు ఉన్నట్లయితే, అంటే 17 నుంచి 18 ఎమ్మెల్యే అభ్యర్థులు, గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు మీ సైడ్ ఉన్నట్లయితే అది కూడా స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు, మీకు ఇవ్వాలా లేదా.
అట్లీస్ట్ 17 ఉన్నా చాలన్నారు సీట్లు.
ఎప్పుడైతే ఇది కోర్టుకి వెళ్ళి, గతంలో కూడా సుప్రీంకోర్టు, కాంగ్రెస్ పార్టీ వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టుకు ఏమని చెప్పింది అంటే, కేవలం ఫ్లోర్ లీడర్గా మాత్రమే రాహుల్ గాంధీ గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఎక్కడా ప్రతిపక్ష హోదా కల్పించలేదు.
ఎస్, అవును.
2014లో కాంగ్రెస్ పార్టీకి 44 సీట్లు, 2019లో 52 సీట్లు, 2024కు 99 సీట్లు వచ్చాయి. ఇప్పుడు 543 సీట్లకు గాను 1/10 of the total members house అంటే 54.3, అంటే 54 సీట్స్ వస్తే సెంట్రల్లో ప్రతిపక్ష నేత హోదా ఇస్తారు. మరి అదే ప్రకారము తీసుకున్నట్టయితే 99 సీట్లు వచ్చాయి రాహుల్ గాంధీ గారికి. ఈరోజు ప్రతిపక్ష నేత హోదా కల్పించారు. బలమైన ప్రతిపక్షం ఉంది పార్లమెంటులో. ఇన్ని తెలిసిన తర్వాత కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఏమని, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని స్పీకర్ను హైకోర్టు ఆదేశించాలని ఆ లేఖలో పేర్కొన్నారు.
ఎస్, పిటిషన్ వేశారు హైకోర్టులో.
అదే సార్, నేను అదే అంటున్నా, కోరడమైనా పిటిషన్ ఏమైనా ఏదైనా ఒకటే.
ఓకే,
ఇక్కడ ఫైనల్గా అవుట్పుట్ ఏంది, ఎలా ఇస్తారు అంటే చూడండి సార్, డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు కేంద్రం నిధులు తెచ్చారు రాష్ట్రానికి, దాదాపు అమరావతి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ఆర్థిక సాయము. అందరితో ఆగారా సార్? అది ఈ సంవత్సరానికే ఆ నిధులు.
ఒకవేళ అవసరమైతే ఈ సంవత్సరమే మళ్ళా సత్వరమే మేము నిధులు విడుదల చేస్తాము. సరే, ఇక్కడ స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఇది లోన్ కాదు, ఇది అప్పు కాదు, డైరెక్ట్ మనకు నగదు ఇస్తున్నారు బడ్జెట్లో నుంచి, ప్రత్యేక సాయము, స్పెషల్ కేటగిరీ స్టేటస్ లాగా ఒక ప్రత్యేక సాయము.
ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక ప్యాకేజీ. ఎస్
ఇది అప్పు కాదు, ఇది ప్రజలు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కార్పొరేషన్లు పెట్టి అప్పు తేవడమే, మద్యాన్ని తాకట్టు పెట్టి అప్పు తేవడమే, ప్రభుత్వ భవనాలు తాకట్టు పెట్టి అప్పు తేవడమే, ఏది చూసినా అప్పుమయమే. కానీ ఇది నిధులు మనము తెచ్చుకోవడము, అప్పు కాదు.
ఎస్ ఓకే
ఇది గుర్తించాలి సార్. ఇప్పుడు మీరు హైకోర్టుకు వెళ్ళి ఇప్పుడు ఇదంతా చేశారు కదా, ఈ రోజంతా చంద్రబాబు నాయుడు గారు ఘనత సాధించారని చెప్పి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు, సంతోషపడుతున్నారు. ఇటువంటి సమయంలో కరెక్ట్గా మళ్ళీ ఒక అంశాన్ని తెరపైకి తెచ్చారు సార్. ఏది? ప్రతిపక్ష నేత హోదా. సార్, శాసన మండలిలో, ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో దాదాపు 58 మంది సభ్యులు ఉంటే 38 మంది సభ్యుల బలం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది.
ఉంది. అవును.
అక్కడ కూడా లేళ్ల అప్పిరెడ్డి గారికే ప్రతిపక్ష నేత హోదా కల్పించారు. జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో లేడు ప్రతిపక్ష నేతగా, కేవలము శాసనసభ్యుడు ఒక ఎమ్మెల్యే మాత్రమే అని చెప్పేసి క్లియర్గా స్పీకర్ గారు చెప్పడం జరిగింది.
అసలు ఏంటండి జగన్మోహన్ రెడ్డికి పదవి పిచ్చి, పదవీకాంక్ష, ఈ పిచ్చి ఏంటి అంటే అసలు ప్రతిపక్ష నేత హోదా ఇస్తే ఏమన్నా ఏం పొడుస్తాడు, ఏం పీకుతాడు అంటారు వచ్చి
సార్, గతంలో ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలు వర్సెస్ పెత్తందారులు అనడం జరిగింది. క్లాస్ వార్ నడుస్తూ ఉంది అంటే కులాల మధ్య వార్ నడుస్తూ ఉంది అని చెప్పడం జరిగింది సార్. మరి ఇది చెప్పినప్పుడు ఇప్పుడు పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరు? ఇప్పుడు పెత్తందారు ఏమనుకుంటారు సార్? మామూలుగా సహజంగా ఏదన్నా తనకున్నటువంటి పవర్ పోతే ఆ పవర్ దక్కించుకోవడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటాడు.
చేస్తూ ఉంటాడు.
ఇక్కడ పవర్ దేనికి మనము ప్రజాస్వామ్యంలో పవర్ పెట్టిండేది? ప్రజల సమస్యల కోసము, ప్రజల బాధలు తీర్చడం కోసం ప్రభుత్వము ఒక వ్యవస్థ మంచి చెడ్డాన్ని పెట్టాం సార్. ఇప్పుడు పెత్తందారి ఎవరు, పేదల పక్షపాతి ఎవరు అనేది క్లియర్గా ప్రజల ముందు ఉంది. ఇదే ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు ఇంకో పేరు చెప్పి పార్లమెంటరీ రూల్స్, ఆ రూల్స్, ఈ రూల్స్ అని చెప్పారు. చివరగా చేతులు ఎత్తేశారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖలో శుద్ధ తప్పులు ఉన్నాయని చెప్పేసి ఆయనే ఒప్పుకున్నారు. ఎవరు? హైకోర్టు అడ్వకేటు ఉమేష్ చంద్ర గారు వాదించిన తర్వాత డిబేట్లో, TV5 డిబేట్లో వాదించిన తర్వాత స్వయంగా తానే ఒప్పుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖలు శుద్ధ తప్పులు ఉన్నాయి, ఎవరు రాసిచ్చారో ఆ లేఖ అని చెప్పేసి అనడం జరిగింది. మరి ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు ఇన్ని జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఈ అంశాన్ని, ముగిసిన అంశాన్ని తెరపైకి తెచ్చారంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ఘనత ఏదైతే ఉందో బడ్జెట్లో దాన్ని కప్పచెప్పడానికి సోషల్ మీడియాలో ఒక ట్రోలింగ్.
అసలు ఒక పక్కన రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది, సమస్యల గురించి చర్చ నడుస్తుంది. ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా బాధ్యత లేకుండా అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీ బయట కూర్చొని పిచ్చి పిచ్చి కూతలు, కారు కూతలు కూస్తున్నాడు. ఈయన ప్రతిపక్ష హోదా ఇస్తే తీసుకుని ఏం పీకుతాడంటారు? ఏంటి, ఎందుకు అంత పట్టుపడుతున్నాడు?
హోదా సార్, ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, మేము లేస్తే 151, మేము లేస్తే 151 అన్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్,
ఈరోజు మేము లేస్తే అనడానికి ఎంతమంది ఉన్నారు?
11
11 మందిలో వచ్చేవాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు అసెంబ్లీకి?
కనపడట్లేదు.
6 మందో 5 మందో, మిగతా వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్, అందుబాటులో లేరు మిగతా ఎమ్మెల్యేలు కూడా.
నిన్న లేరు అసెంబ్లీ బయట మాట్లాడుతుంటే ఎవరు లేరు, స్విచ్ ఆఫ్, లేరు. ఎస్,
మరి నేను లేస్తే అంటే చెప్పడానికి లేదు కదా సార్ సంఖ్య.
లేదు
మరి ఇప్పుడు లేస్తే ఏమవుతుంది? మరి ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు లేస్తే ఆ గట్టిగా గాలి పీల్చి ఊపితే తట్టుకునే సంఖ్యాబలం అటు సైడ్ ఉందా?
లేదు లేదు.
లేదుగా
సో ఆ సంఖ్యాబలాన్ని ఉన్నోళ్ళని కనీసం నిలబెట్టుకోవాలని చెప్పి డ్రామాలు ఆడుతున్నాడా?
సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం పోరాడుతూ ఉండేది రాబోయే రోజుల్లో విధ్వంసకాండకు, అంటే రాష్ట్రంలో దాడులు జరగడానికి ఒక హేట్ రేటెడ్ పాలిటిక్స్, అంటే మనుషుల్లో ఉన్నటువంటి ఒక విద్వేషం రెచ్చగొట్టేసి ఆ విద్వేషం ద్వారా గొడవలు జరిగితే నిరంతరము తన యొక్క పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ను రెచ్చగొడతా ఉన్నారు. దాడులు చేయండి, నేను ఉన్నానని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. నిజంగా మధుసూదన్ రావు అని చెప్పేసి అనడం జరిగింది. ఆయన పేరు మధుసూదన్ రావు గారు కాదు, ఆయన పేరు సుధాకర్ రావు గారు. మరి ఇప్పుడు ఏం మాట్లాడాలి సార్? జగన్మోహన్ రెడ్డి గారు బ్యాడ్జ్ మీద ఉన్నటువంటి నేము కూడా గుర్తించలేకపోయారు అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతే అన్నారో ప్రతిపక్ష నేత హోదా ఏమి దానివల్ల ఉపయోగం అని, మేబీ ఈ ఇష్యూని తీసుకున్నట్లయితే దానివల్ల ఉపయోగం అయితే ఏం లేదు సార్.
ఏం లేదు, అసెంబ్లీకే రాడు కదా అసలు.
ఖచ్చితంగా
ఎమ్మెల్యేగానే అసెంబ్లీకి రాడు, ప్రతిపక్ష హోదా.
ఇప్పుడు కనీసము పులివెందుల శాసనసభ్యుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినట్టు అయితే పులివెందుల ప్రాంత ప్రజల్లో గతంలో వర్కులు చేసిన వాళ్ళు ఉంటారు కదా సార్, మా వాళ్ళకి బిల్లులు ఇవ్వండి అని చెప్పేసి కూడా పోరాడేవాడుగా అసెంబ్లీలో.
అవును, పోరాడాలిగా. ఎస్,
మరి వచ్చినటువంటి ప్రజా దేవాలయము ప్రజల సమస్యల గురించి మాట్లాడేటువంటి అసెంబ్లీలో కనీసం పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన పనుల గురించి అయినా మాట్లాడవచ్చు కదా.
అవును.
మరి ఎక్కడ సార్?
సో చూద్దామండి, జగన్మోహన్ రెడ్డి పదవి కాంక్ష, పదవి పిచ్చి, అసలు ప్రజల్నే పట్టించుకోడు, ఈయనకి పదవి ఎందుకని ప్రజలందరూ నవ్వుకుంటున్నారు, అసహ్యించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని. చూద్దామండి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ముందు రోజుల్లో అయినా తన పద్ధతి మార్చుకుంటాడా? ఇలాగే వెళ్తే మాత్రం పూర్తిగా పాతాళానికి అయితే వెళ్ళిపోతాడు జగన్మోహన్ రెడ్డికి. ఫ్యూచర్ అనేది ఉండదు, ఇంకా రాజకీయ జీవితం పరిసమాప్తం అయిపోతుంది. ఓకే అండి, thank you అండి.
నమస్తే.